పరమగీతము నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో, నా ప్రియురాలా నీవు అధిక సుందరివి, ప్రాణేశ్వరి, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, అమాన పర్వతము శిఖరము నుండి, పెనీరు హిర్మోనుల శిఖరము నుండి, సింహ వ్యాఘ్రము నుండి గుహలు గల కొండలపై నుండి నీవు క్రిందికి చూచెదవు.
ప్రియురాలా, నీవు అధిక సుందరివి, లెబానోను విడిచి నా లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. అమాన పర్వతపు శిఖరము నుండి శనీరు హెర్మోనుల సింహవ్యాఘ్రము నుండి గుహలు గల కొండలపై నీ క్రిందికి చూచెదవు.
తొమ్మిదవ వచనం, నా సహోదరి ప్రాణేశ్వరి, నేను నీవు నా హృదయమును వశపరుచుకుంటివి, ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి, నీ హారములలో ఒక ఒక దాని చేత నన్ను వశపరుచుకుంటివి.
నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరచుకొంటివి. ఒక చూపుతో నా హృదయమును వశపరచుకొంటివి. నీ హారములను దాని చేత వశపరచుకొంటివి.
చూడండి, ఏడో వచనం అన్నాడు ప్రాణేశ్వరి అన్నాడు. తొమ్మిదో వచనంలో ఏమన్నారు? సహోదరి ప్రాణేశ్వరి. ప్రాణేశ్వరి అంటే కేవలము ప్రియురాలనే మాట కాదు, ఒక సహోదరిని కూడా ఏ స్థాయిలో ప్రేమించాలో రాయబడతా ఉంది ఇక్కడ. ఒక సహోదరిని కూడా ఏ స్థాయిలో ఎంతగా ప్రేమించాలో కనబడుతుంది ఇక్కడ. ఆ సహోదరిలో అనగా ఆ ప్రాణేశ్వరిలో ఆయనకి ఎలా కనపడుతుందట? కళంకమేమీ లేదట. ఏంటది? కళంకమేమీ లేదు. ఒట్టిగా ఏదో మరి కళంకురాలని ప్రేమించలే, కళంకురాలని ప్రేమించలే. ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన ప్రేమ ఎంత నిష్కల్మషమైందో ఆయన ప్రియురాలుగా అలాగుండాలని ఎఫెసీయులకు రాస్తూ పౌలు గారు అంటాడు. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను మూడు ఎంత ప్రయాసపడాల్సి వచ్చిందో తెలుసా? సంఘం మంచిగా ఊడ్చుకోవటానికి, మంచిగా చేపలు వేసుకోవటానికి, మంచిగా అలంకరించుకోవటానికి మనబడే ప్రయాస కాదు. పరలోక మర్మము, పరలోక సంకల్పము, పరలోక ఉద్దేశం చాలా డిఫరెంట్గా ఉంది. సంఘము నిష్కళంకమైనదిగా ఉండాలన్నట పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి కలువరి శిలువలో ఆయన తన యవ్వన పరిశుద్ధ రక్తాన్ని చిందించి కడిగి శుద్ధి చేసుకున్నాడు. అందుకే అంటున్నాడు, మరి ఈ దర్శనం ఎక్కడిది, ఎవరు చూస్తున్నారు, ఎప్పుడు సొలొమోను రాస్తున్నాడు, ఎప్పుడు యేసు ప్రభు ఇక్కడికి వచ్చారనుకోవాలి. సంఘము అనగానే సొలొమోను హృదయంలో ఏమున్నదంటే జ్ఞాపకం పెట్టుకోవాలా. ఇవాళ మనం కూడుకున్న సంఘం లేదు, యెరూషలేము ఉన్నది. ఆయన హృదయంలో ఏమున్నది? యెరూషలేము ఉన్నది. యెరూషలేము సంఘాన్ని హృదయంలో పెట్టుకొని ఆ మందిరాన్ని కట్టేటప్పుడు అంటాడు, దావీదు మహారాజుకి మంచి స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు, అతని పేరు హీరాము. మొదటి రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుండి చూద్దామా? హీరాము దావీదుతో స్నేహముగా ఉండెను. హీరామునొద్దకు సొలొమోను ఈ వర్తమానము పంపెను. యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద అణచు వరకు అన్ని వైపులను యుద్ధమును అతనికి కలిగి ఉండెను.
నా తండ్రి తన దేవుడైన యెహోవా
తన దేవుడైన యెహోవా నామఘనతకు అతడు మందిరమును కట్టింప వీలు లేకపోయెనన్న సంగతి నీవెరుగుదువు.
అతడు మందిరము
ఇప్పుడు శత్రువు ఒకడును లేకుండను అపాయమేమియు కలుగకుండను నా దేవుడైన యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు.
అపాయమేమి
కాబట్టి నీ సింహాసనము మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామఘనతకు మందిరము కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చినట్లు నా దేవుడైన యెహోవా నామఘనతకు మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడనై ఉన్నాను.
నీ సింహాసనం నేను నీకు
Is writing a letter to Hiram. ఒక వర్తమానం పంపిస్తున్నాడు, ఒక పత్రిక పంపిస్తున్నాడు, ఒక సందేశం పంపిస్తున్నాడు. ఏమని అంటున్నాడు? మా నాన్నగారు కట్టకుండా నిలిచిపోయిన మందిరం నేను కట్టబోతున్నాను. లెబానోను దేవదారు మ్రానులను నరికించుటకై నా సేవకులను నీ సేవకులను కలిసి పని చేయుదురు.
నీ సేవకులను పనిచేయుదురు. మ్రానులను
మ్రానులను నరుకుటయందు సీదోనీయులకు సాటి అయిన మీ దగ్గర నుంచి నాకేం కావాలంటే ఏం కావాలా?
వారు
లెబానోను మ్రానులు కావాలి. చూసారా? ఆ యెరూషలేము యొక్క మందిర సౌందర్యం కొరకు is choosing one particular wood. ఒక మంచి మంచి కర్ర కావాలి, మంచి చెట్లు కావాలి. అక్కడ మీ దగ్గర సీదోనీయులు ఉన్నారే, వాళ్ళు చెట్లు నరుకుట్లో నిపుణులట. మా పని వాళ్ళని కూడా పంపిస్తాను, వాళ్ళకి వీళ్ళకి కూడా డబ్బులు ఇస్తాను. అయితే నాకేం కావాలి? లెబానోను దేవదారు మ్రానులను నరికించుకోవాలి అని హీరామును అడుగుతున్నాడు. ఈ సొలొమోను గారు కీర్తన రాసుకుంటూ ఏమంటున్నాడు చదవండి మళ్ళీ ఒకసారి. పరమగీతము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఎందుకు లెబానోను విడిచి రావాలి ఇప్పుడు? నువ్వు లెబానోనుతో మందిరం కట్టించావు, లెబానోను మీద నీకు అంత మరి ఏమంటారు దాన్ని, అంత ప్రేమ ఉన్నది, అంత ఇష్టం ఉన్నదే. పరమగీతం మూడో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి ఒకసారి.
లెబానోను మ్రానుతో మంచం ఒకటి
లెబానోను మ్రానుతో
మంచం ఒకటి మంచం ఒకటి మంచం
ఒక మంచం కూడా చేయించుకున్నాడట. మంచం చేయించమంటే ఫస్ట్ ఏమంటారు? టేకు మంచం కావాలా, జిట్రేకు మంచం కదా. ఎంత ఇష్టపడుతున్నాడో లెబనోను గురించి. ఇప్పుడు అంటున్నాడు, నువ్వు లెబనోను దిగి రావాలా, ఆ సౌందర్యం కాదు ఇక.
ఆ లెబనోను సౌందర్యంతో యెరూషలేమా నువ్వు మురిసిపోకూడదు అంటున్నాడు. ఆ అలంకరణతోని ఆ కట్టబడిన విధానంతోని అది కాదు. పరమగీతంకి వచ్చేసరికి అంటున్నాడు, నువ్వు దిగిరా, నువ్వు దిగిరా. ఎక్కడికి రావాలి దిగి, ఎక్కడికి రావాలి దిగి? ఆ సౌందర్యాన్ని నిర్మించినంతసేపు, యెరూషలేము మందిరాన్ని కట్టినంతసేపు అతని దృష్టి ఈ ఈ ఈ కలప ఇలా పెట్టాలి, ఈ కర్ర ఇలా పెట్టాలి, ఈ ఈ చెక్కడం ఇక్కడ పెట్టాలి, ఈ దీని మీద ఈ బొమ్మ, ఈ ఈ వాక్యం, ఈ లేఖనాలు చెక్క ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఇప్పుడు అంటున్నాడు ఆ కట్టడం కాదు, ఇక ఆ కట్టడం కాదు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో పౌలు గారు ఏమంటున్నారు చూడండి ఒకసారి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, మీరు బయలు వెడలి ప్రత్యేకంగా ఉండాలి.
ఉన్నాము. ప్రత్యేకముగా ఉండును.
తీరా అంత కట్టినాక అంటున్నాడు, ఏదో మందిర అలంకరణతో కాదు ఆనందించాల్సింది, దేవుడు మహింపరచబడాల్సింది. ఆ లెబనోను విడిచి రావాలా, మీరు ప్రత్యేకంగా ఉండాలా, మీరు ప్రత్యేకంగా ఉండాలి. కొరింథీ సంఘంలోకి వచ్చేసరికి, ఇక్కడ నూతన నిబంధనలోకి వచ్చేసరికి ఆత్మీయ తాత్పర్యం బయలుపరచబడతా ఉంది. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినయ్యుందును, మీకు నాకు మీరు నాకు కుమారులను కుమార్తెలునయ్యుందురు.
నేను మిమ్మల్ని చేర్చుకొని మీకు తండ్రినై మీరు నాకు కుమారులై కుమారులు కుమార్తెలు.
అందుకే విడిచిరమ్మంటున్నాను. ఈ లెబనోను గురించి బైబిల్ పండితులు ఏమంటారంటే, లోకమునకు సాదృశ్యము, నిర్మాణము కాదు సంఘం అంటే. సంఘం అంటే కట్టబడిన గృహము కాదు, సంఘం అంటే కట్టబడిన యెరూషలేము ఉన్న లెబనోను ఆ యొక్క సౌందర్యం అది కాదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు మూడో అధ్యాయం పది పదమూడో వచనంలో అంటాడు, నేను ఇదివరకే పట్టుకున్నా అనుకోవట్లేదు అంటాడు. చూడండి మూడు పదమూడు, సహోదరులారా, క్రీస్తు యేసునందు కలుగు ఉన్నతమైన బహుమానము కొరకు నేను ఇదివరకే పట్టుకున్నా అనుకోవట్లే. ఈ మాటకి వెనక్కి ఒకసారి వెళ్తే, నేను ఇంతకాలం చేసిన పరిచర్య గురించి అనుకోవట్లే. నేను ఎన్నో సంఘాలు కట్టా, నేను ఎంతో పరిచర్య చేశా, నేను ఆయన కొరకు ఎన్నో దెబ్బలు పడ్డా, నేను ఆయన కొరకు ఎంతో త్యాగం చేశా. దాదాపుగా ఆయనకున్న పదకొండు మంది శిష్యుల కంటే నా పరిచర్య గొప్పది, ఎంత గ్రేట్ పరిచర్య చేశా అన్నట్లే. నేను ఇదివరకు చేసింది ఏమి లేదన్నాడు. నేను ఇప్పుడు దాకా చేసింది కాదు, ఇప్పుడు చేసేది ఏంటంటే ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందాలి, అది నా టార్గెట్. నేను వెనక్కి ఎప్పుడు చూడట్లే. అందుకే వెనకున్నవి మరిచి అంటాడు. వెనకున్నవి మరిచి అంటే నా గత జీవితం అని కాదు. అక్కడ నేను చాలా ప్రయాసపడ్డానండి సంఘం పెట్టాలంటే, నేను చాలా ప్రయాసపడ్డా మందిరం కట్టాలంటే, అది కాదు నేను చూసుకుంటున్నాను. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఉన్నతమైన బహుమానము కొరకు, ఉన్నతమైన బహుమానం కొరకు ఎదురు చూస్తున్నా. అందుకొరకు అంటాడు పౌలు గారు, మనం ఇక్కడ కాదు ఉండాల్సింది, బయటికి వెళ్ళాలి. హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీ సంఘమునకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు అక్కడ కనబడుతుంది మనకి.
కాబట్టి మనం ఆయన నిందను
కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు మనం ఎక్కడికి వెళ్ళాలి?
శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదము.
ఇప్పుడు మన హృదయం, మనం ఇక్కడే ఉన్నాం, ఇక్కడ ఉండిపోకూడదు, ఇక్కడ నిలిచిపోకూడదు. ఆరాధించే మనసు ఇక్కడ ఆగకూడదు. ఎక్కడికి వెళ్ళాలా? శిబిరము వెలుపలికి, అనగా ఆ కలువరి శిలువ దగ్గరికి, ఆ గొల్గొతా దగ్గరికి వెళ్ళాలని హృదయం. ఆరాధించడానికి మోకరించగానే, కన్నులు మూసుకోగానే మనోనేత్రము కనులరా ఆ శిలువ మీద యేసు వైపు చూడాలి. అప్పుడు వస్తుంది నిజంగా ఆరాధన, అప్పుడు వస్తుంది ఆరాధన. అలాగ వచ్చినప్పుడు, అలాగ వెళ్ళినప్పుడు ముందు ఏమంటున్నాడు? నిర్మాణము గురించి మాట్లాడుతూ ఇప్పుడు పరమగీతంలోకి వచ్చి అంటాడు, నా ప్రియులారా, ప్రియురాలా, లెబనోను విడిచిరా, ఆ సౌందర్యాన్ని వదిలేయి. ఎందుకంటే దాన్ని ఏమని వర్ణించినాడంటే, ఒక ప్రవక్త సైతము దీని గురించి రాస్తూ అది అరణ్యము అన్నాడు, అది అరణ్యము అన్నాడు. లెబనోను విడిస్తే అది అది ఏమన్నాడంటే ఉల్లాసము అన్నాడు. చూడండి, యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం, ప్రవక్త అయిన యెషయా ప్రవచనము ముప్పై ఐదో అధ్యాయం మొదటి వచనం.
అరణ్యమును ఎండిన ఎండిన భూమియు
అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి.
అడవి ఉల్లసించి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె.
అప్పుడు ఉల్లాసం వస్తుంది ఎప్పుడైతే ఆ ప్రియుని వైపు చూపిస్తుందో, ఎప్పుడైతే ఆ ప్రియుని వైపు చూస్తుందో. ఆ లెబనోన్కి వెళ్తామండి కష్టపడి, ఆ ఏలూరు దాకా ఏం మందిరం కట్టారండి, ఎంత పెద్దది లేదు, అంత పెద్దది లేదు, ఇంత చిన్న, అది చూసుకోవటానికి రాలే. అక్కడ దేవుడు మహింపరచబడుతున్నాడా, అక్కడ ఆరాధించబడుతున్నాడా, ఆ ఆరాధకులతో కలిసి ఆరాధించినట్లుగా అల్పుడిని నన్ను తీసుకుని వచ్చాడా, అదే సంతోషం, అదే సంతోషం, అదే ఆనందం. అప్పుడు అంటాడు, యెరూషలేమా నీ సౌందర్యము నీ లెబనోను వదిలేయి, ప్రియుడు యేసు వైపు చూడు, ప్రియుడు యేసు ప్రభుని చూడు. అందుకే అంటాడు యెషయా ప్రవక్త గారు, ఎక్కడికి వస్తున్నాం? ముప్పై ఐదు అధ్యాయంకి వస్తున్నాం. ఆయన ఎక్కడ చెప్పాడు యేసు ప్రభుని? తొమ్మిదో అధ్యాయంలోనే చెప్పాడు మనకి. మనకు కుమారుడు అనుగ్రహింపబడినప్పటి నుంచి మొదలెట్టాడు ఆయన. ఆయన వచ్చినాక ఎలా ఉంటుంది అంటున్నాడు, అరణ్యముగా ఉన్న ప్రదేశం ఏమవుద్దట? మళ్ళీ చదవమని, అరణ్యమును ఆరాధన లేనప్పుడు నీ జీవితము ఎంత అలంకృతముగా ఉన్నా అది దేనితో సమానమో తెలుసా?
అరణ్యమును ఎండిన భూమియు ఎండిన భూమియు.
ఎండిన భూమితో సమానం. ఆరాధన ఎరగనప్పుడు, ఆరాధన చేయనప్పుడు, నీ నోట ఆరాధన లేనప్పుడు నీ జీవితం, నీ ఆత్మీయ జీవితము దేనితో పోల్చుతున్నాడంటే అరణ్యము, ఎండిన రెండు. ఎంత బాధకరమైనవి కదా రెండు స్థాయిలు. అది ఎండిపోయిన భూమి అంటే ఏంటండి? సొదొమ గొమొర్రా పట్టణాల మీద ఎక్కడైతే అగ్ని కురిసిందో నేటికి అక్కడ ఒక గడ్డి పరక పుట్టలేదట, ఒక గడ్డి పరక పుట్టలేదట. మా సొంత అక్కగారు ఒక ఆవిడే హోలీ ల్యాండ్ టూర్ వెళ్ళి వచ్చారు. నేను రీసెంట్గా నేను ఏలూరు వెళ్తే నాతో చెప్తున్నాడు, తమ్ముడు నేటికి ఆ స్థలము కాలిపోయింది అని మనం కూడా గుర్తుపట్టగలిగేలాగా ఉంది. ఇది కాలిన భూమి అని మనకు కనబడుతుంది. అలాగే మిగిలిపోయింది. ఇన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా ఈ రోజుకి అక్కడ చినుకుపడలే, ఈ రోజుకి అక్కడ చిగురు పెట్టలే. ఎండిన భూమి అరణ్యము. ఏమవుతాయట? ఆ లెబనోను విడిచిన ఆ యెరూషలేము సౌందర్యంలో ఆరాధన ఎప్పుడు వస్తుందో, అక్కడ ఎప్పుడు ఆరాధన వినిపిస్తుందో, అప్పుడు ఎప్పుడు ప్రభు ఆరాధించబడతారో అప్పుడు అంటున్నాడు, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. అది బహుగా పూయుచు ఉల్లసించి. అసలు ఎంత సంతోషం అండి ఆరాధన వస్తే. ఎప్పుడైతే ఎప్పుడైతే ఆ లెబనోను విడిచి వస్తావో, ఆ సౌందర్యము చూసి వస్తావో, అది ఉల్లసించి
సంగీతములు పాడు.
సంగీతములు పాడును.
లెబానోను సౌందర్యము దానికి
పాట పాడుతున్నప్పుడు నీ హృదయం ఉప్పొంగలేదంటే, పాట పాడుతున్నప్పుడు నీ హృదయం సంతోషించలేదంటే నువ్వు ప్రభుని హృదయం ఆరాధించట్లేదు. ఏదో నువ్వు నాలుగు పలుకులు పలికితే మేమంతా ఆమేననేది కాదు, పాటలో ఆరాధన ఉన్నది. ఎందుకు నాలుగు పాటల కోసం హాఫ్ అన్ అవర్ వెయిటింగ్? ప్రతి పాటలో ఆరాధన ఉన్నది, ప్రతి పాటలో ఆయన మహింపరచబడతా ఉన్నాడు. ఉల్లసించి సంగీతములు పాడును.
లెబానోను సౌందర్యము దానికి కలుగు.
ఇప్పుడు వస్తుంది దాని సౌందర్యం, అసలైన సౌందర్యం. నేను లెబనోనుతో కట్టినప్పుడు ఆ లెబనోనుకి సౌందర్యము, కర్మేలు షారోనులకున్న సొగసు దానికి ఉన్నది ఉండును.
అవి యెహోవా
ఏముంటుందట అక్కడ? అక్కడ ఏముంటుంది? యెహోవా మహిమను, మన దేవుని తేజస్సును సంఘము అప్పుడు చూస్తుందట.
మన దేవుని తేజస్సు
నిర్మాణంలో లేదు. ఆయన కోరుకున్నాడు, లెబానోను మొరానులు కావాలని కోరుకున్నాడు. ఆ హీరాముకు కబురు పెట్టాడు, ఆ కర్ర కావాలి. అంతేకాదు, ఆ కర్ర కొట్టుకొచ్చినట్లల్లా ఓ మంచి కర్ర చూసి ఏం చేసినాడట, మంచం కూడా చేయించుకున్నాడట. ఎంత మోజుపడి ఉంటాడు. మరి పరమగీతం రాసింది ఎవరు? ఆయన గారే కదా. లెబనోను విడిచి నాతో కూడా రమ్ము,
లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. అమాన పర్వతము
నేను మందిరములో ఉన్నంతసేపు ఆ లెబానోను సౌందర్యమును నేను చూసి చక్కగా కట్టగలిగాను, మంచి నిర్మాణం ఆనందించడం కాదు, వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు నాతో రా, ఆ హృదయము సంతోషంతో తిరిగి వెళ్ళాలి. నేను ఇంట్లో ఉన్నా సరే, రాజసింహాసనం మీద ఉన్నా సరే, I want to again I want to be very happy because of the glory of God, not the shape of the church. ఆ మందిరం యొక్క నిర్మాణాన్ని చూసి నేను ఆనందించడం కాదు. అందుకని అనేక సార్లు, ఎన్నిసార్లు యెరూషలేం మందిరం మీద దాడి జరిగి దేవుడు దాన్ని, ఆ యేసుప్రభు చెప్పినాడు, రాయి మీద రాయి ఉండదు, రాయి మీద రాయి నిలవదు అన్నాడు. అదేంటయ్యా మా పితరుడైన సొలొమోను ఎంత కష్టపడి కట్టించుకుంటే నువ్వు రాయి మీద నిలవదు అంటాడు, సిలువేయండి అన్నారు. వాళ్ళకి తెలియలేదు ఆ విషయం.
తెలియలేదు మనకు ఆ విషయం. కనుక ప్రియులరా, లెబానోను రెండు రకాలుగా సౌందర్యం కలిగింది. ఒకటి ఒకటి ఏంట ఎలా ఉన్నదంటే ఎలా ఉన్నదంటే ఆ సౌందర్యవతి లెబానోను మ్రానుల చేత అలంకరింపబడిన అదొక సౌందర్యంగా భౌతికంగా ఉంది. అది విడిచినప్పుడు, అంటే ఆ భౌతికాన్ని విడిచి ఆత్మీయంగా ధ్యానించినప్పుడు అది ఎలా ఉందంటే కస్తూరి పుష్పము వలె అరణ్యముయో ఎండిన భూమియు సంతోషించును, అడవి
అడవి ఉల్లసించి ఉల్లసించి ఉల్లసించి
అడవి ఉల్లసించడం ఏంటి అసలు? ఎంత డిఫరెంట్ నెగిటివ్ వర్డ్స్ ఈ రెండు రెండు ఎంత డిఫరెంట్ స్టేట్మెంట్స్ అవి. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించి
కస్తూరి పుష్పం వలె అవి ఉల్లసించి సంగీతములు పాడు.
సంగీతములు పాడును.
లెబానోను సౌందర్యం దానికి కలుగు.
ఆ దాని సౌందర్యాన్ని విడిచిపెట్టదు. ఇప్పుడు లెబానోనులో ఏమి సౌందర్యం చూస్తున్నాడంటే ఆ ఫిజికల్ వుడ్ చూడట్లా, అది నిలబెట్టినాక ఒకప్పుడు చెట్టు, ఒకప్పుడు అడవి, ఒకప్పుడు పర్వతము, ఒకప్పుడు నరకబడింది. ఇప్పుడు అది నిర్మితమై అక్కడ దేవుని మహింపరుస్తూ ఉన్నప్పుడు అది అంత సంగీతమయమైపోయింది, అదంతా దేవుని మహిమ ఆవరించబడినట్టుగా మారిపోయింది. అప్పుడు గమనిస్తున్నాడు, ప్రియురాలా, నిష్కళంకురాలు అమ్మ, నువ్వు నిష్కళంకురాలివి, కళంకమే లేదు నీలో అన్నాడు. కళంకమే లేదు నీలో. ఎక్కడికి వెళ్తా ఉంది ఆత్మీయ దర్శనం అంటే? యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క సంఘము కొరకు ఆయన చేసిన ఆ త్యాగాన్ని ఇవాళ ఒక నిష్కళంకమైన వధువుగా సంఘాన్ని మనము దర్శించుకుంటున్నామంటే, ఆరాధిస్తున్నామంటే ఉల్లసించాలా? ఉల్లసించి సంగీతములు పాడాలి. కీర్తనల గ్రంథము తొంభై రెండు అధ్యాయంలో ఏమంటారు చూడండి అక్కడ, లెబనోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు, యెహోవా మందిరములో నాటబడిన వారై. యెహోవా మందిరములో వాళ్ళు రోజు ఒక మందిరానికి పోరు, నాటబడ్డానికి ఒకసారి కుదరదు. ఒకసారి నాటబడ్డ తర్వాత ఇంకా పెకిలిస్తే చనిపోతుంది చెట్టు, పెకిలించకూడదు. ఇక వారు నాటబడిన వారై
వారు మన దేవుని ఆవరణ
మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు.
కనుక ప్రియ సహోదరి సహోదరుడా, వేళ ప్రభు మరి తన భక్తుడైన సొలొమోను ద్వారా సంఘముతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? నువ్వు నిష్కళంకంగా ఉండాలంటే నువ్వు లెబనోను దిగి రావాల. చదవండి మాట, ఆ మాట ఒకసారి చదువుకొని ఆరాధనలోకి వెళ్దాం.